హాయ్, హలో, నమస్తే, welcome back my one more vlog. Friends, ఈరోజు రాగులు యూస్ చేసి సమ్మర్లో మనం మార్నింగే కాఫీ ఆర్ టీ కాకుండా ఇలా రాగులు యూస్ చేసి ఒక మంచి రాగి మాల్ట్ అయితే ప్రిపేర్ చేసుకుందాం. నేను ఇక్కడ ఒక త్రీ గ్లాసెస్ ఆఫ్ రాగులు అయితే తీసుకుంటున్నాను. ఇవి మేము ఇంట్లో పండించిన రాగులే అనమాట. త్రీ గ్లాసెస్ తీసుకున్నాను. తర్వాత రాగులు మనకు ఎక్కువ దానిపైన పొట్టు అంతా కూడా చాలా ఎక్కువ ఉంటుంది. రాగులు మనం ఎప్పుడు యూస్ చేసుకున్నా కూడా బాగా కడుక్కోవాలన్నమాట. ఇలా వాటర్ వేసి ఒక నేనైతే ఇక్కడ ఒక ఫైవ్ టైమ్స్ అయితే వాష్ చేసుకున్నాను. ఇలా చూపిస్తున్నాను కదా, పైన ఉన్న పెచ్చు మొత్తము మనకు వాటర్లో వచ్చేంత వరకు అదంతా నీట్గా క్లీన్ అయిపోవాలన్నమాట. ఇలా ఇట్లా పైన లేకుండా నీట్గా రాగులు మొత్తం క్లీన్ అయిపోయేలాగా వాటర్ వేసుకుంటూ మనం బాగా దాన్ని వాష్ చేసుకోవాలన్నమాట. ఇది రాగి మాల్ట్ అనేది మనకు సమ్మర్లో చాలా హెల్త్కి చాలా మంచిది. అలాగే మన బాడీని చలువ చేయడంలో చాలా మంచిగా హెల్ప్ చేస్తుందన్నమాట. అలాగే మనకు ఎక్కువ శాతం రాగులు తీసుకోవడం వల్ల మనలో ఉన్న షుగర్ లెవెల్స్ కూడా చాలా కంట్రోల్ అవుతాయి. రాగులు గట్ హెల్త్కి చాలా మంచిదన్నమాట. అంటే తొందరగా ఆకలి అవ్వకుండా మనకు గట్ హెల్త్కి చాలా మంచిగా యూజ్ అవుతుంది. ఈ విధంగా రాగులన్నీ కూడా బాగా కడుక్కోవాలన్నమాట. కడుక్కున్న రాగుల్ని ఒక పాత్రలోకి అయితే తీసుకున్నాను. ఇందులోకి రాగులన్నీ మునిగే వరకు వాటర్ వేసి ఓవర్ నైట్ ఈ రాగుల్ని ఇలాగే మూత పెట్టి సోక్ చేసుకోవాలి. ఒక నైట్ మొత్తం ఇలాగే వదిలేయాలన్నమాట. ఆ నెక్స్ట్ డే నేను ఇక్కడ వాటర్ అన్నీ సో బయట వెళ్ళిపోయిన తర్వాత చేసి దీన్ని మూటలాగా కట్టి పెట్టేశాను మార్నింగు. ఇది నెక్స్ట్ ఇలా బయట అంటే చిన్న చిన్నగా మనకు మొలకలు అయితే వస్తాయి. ఈ మొలకలు వచ్చిన చూపిస్తాను చూడండి. ఇలా రాగులన్నీ కూడా బాగా మొలకెత్తాలన్నమాట. ఇలా మొలకెత్తిన రాగుల్ని మనం యూస్ చేసుకుంటే చా మనకు మనం బయట వింటూ ఉంటాం మొలకెత్తిన విత్తనాలు, అలాగే మొలకెత్తిన గింజల్లో మనకు ఎక్కువ శాతము ప్రోటీన్స్ ఉంటాయి, అవి మన హెల్త్కి చాలా మంచిది అని కూడా చెప్తూ ఉంటారు డాక్టర్స్ కూడా. అలా ఈ రాగులు కూడా మన హెల్త్కి చాలా మంచిదన్నమాట. ఇలా మొలకెత్తిన రాగులన్నీ కూడా ఒక క్లాత్ పైన వేసుకుని బాగా పల్చగా చేత్తో ఇలా ఎండలో అయితే పెట్టుకోవాలి. బాగా ఎండిపోవాలన్నమాట రాగులు. మనం కొద్దిగా నోట్లో వేసుకుని తింటే అది కటుం కటుం అన్న సౌండ్ అయితే ఉండాలి, మెత్తగా ఉండకూడదు, బాగా డ్రై అయిపోవాలి. ఇలా డ్రై అయిపోయిన రాగుల్ని నేను ఇక్కడ ఒక బౌల్లోకి అయితే వేసుకున్నాను. ఏమాత్రం తడి ఉండకూడదు. అలాగే మనకు తిన్నప్పుడు అది బంకగా ఉండ అంటే మెత్తగా ఉండకూడదు అనమాట.
ఇక్కడ నేను రాగులతో పాటు కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకున్నాను. అలాగే జొన్నలు, సద్దలు, నెక్స్ట్ బాదాము, జీడిపప్పు, నెక్స్ట్ ఎండు ద్రాక్ష, నెక్స్ట్ ఖర్జూరము, ఇవన్నీ కూడా నేను ఇక్కడ అన్నీ ఈక్వల్ క్వాంటిటీస్లో హండ్రెడ్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే తీసుకున్నాను. అలాగే ఏలకులు కూడా తీసుకున్నాను. ఇప్పుడు వీటన్నింటినీ నేను ఇక్కడ డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి. ముందుగా స్టవ్ పైన పెనం పెట్టుకుని కొద్ది కొద్దిగా మనం రాగులను అయితే వేసుకుని ఫ్రై చేసి ఇలా ఒక ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. మనం రాగుల్ని వేయించుకునేటప్పుడు మనకు మంట అనేది సిమ్లోనే పెట్టుకుని వేయించుకోవాల్సి ఉంటుంది. హై ఫ్లేమ్లో పెడితే మనకు మాడిపోతాయండి, టేస్ట్ మనకు బాగుండదు. ఇలా లో ఫ్లేమ్లోనే పెట్టుకుని రాగులంతా కూడా ఇలా వేయించుకోవాలి. మనకు అక్కడక్కడ రాగులు మనకు పఫ్ అయ్యి బొరుగుల్లాగా వస్తుందన్నమాట. అది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా వేయించుకున్న తర్వాత నేను ఇక్కడ జొన్నలు హండ్రెడ్ గ్రామ్స్ అయితే తీసుకున్నాను. జొన్నలను కూడా నేను ఇక్కడ ఇలా వేయించుకొని బొరుగులు వచ్చేలాగా వేయించుకుంటున్నాను. ఇలా వేయించుకున్న వాటిని ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. కొద్ది కొద్దిగా వేయించుకోవడం వల్ల బాగా పఫ్ అవుతాయి, ఈవెన్గా మనకు టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుందన్నమాట. సమ్మర్లో మనందరికీ the best drink అని అయితే కూడా చెప్పొచ్చండి. కాఫీ, టీ అలా మానేసి ఇలా మనము రాగి మాల్ట్ అనేది ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరూ కూడా దీన్ని అయితే తాగొచ్చు అన్నమాట. చాలా బాగుంటుంది, టేస్ట్ వైజ్ కూడా చాలా హెల్దీ అండి. అలాగే నేను ఇక్కడ సద్దలు అని చెప్పాను కదా, సద్దలను కూడా ఇలా వేయించుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. అన్నీ మనం వేసుకున్నవి కొద్ది కొద్దిగా వేయించు వేసుకోవాలన్నమాట. కొద్ది కొద్దిగా వేసి వేయించుకుంటే అది ఈవెన్గా అనేది మనకు పఫ్ అవుతుంది. ఎందుకంటే ఇవన్నీ చిరుధాన్యాలు. చిరుధాన్యాలు ఎప్పుడు మనకు మంచి శక్తిని ఇస్తాయి, గట్ హెల్త్ కూడా చాలా మంచిదన్నమాట. ఇలా మనం పౌడర్స్ కొంతమంది బయట మార్కెట్లో కూడా ఇప్పుడైతే దొరుకుతున్నాయి. అలా కాకుండా కొంచెం టైం అనేది మనం స్పెండ్ చేస్తే మంచి హెల్తీగా ఉండే డ్రింక్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు మనం. చూసారు కదా, నేనైతే ఈ విధంగా అన్నీ రోస్ట్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ నేను వంద గ్రాముల జీడిపప్పు అయితే తీసుకున్నాను. జీడిపప్పును కూడా ఇలా జస్ట్ కొంచెం వేయించుకుంటే సరిపోతుంది. తర్వాత వంద గ్రాములు బాదం తీసుకున్నాను. బాదం పప్పు కూడా వేయించుకుంటే, అంటే ఇక్కడ ఏమీ ఆయిల్ యూస్ చేయట్లేదు, నెయ్యి కూడా యూస్ చేయట్లేదు, జస్ట్ డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ నేను ఇక్కడ వంద గ్రాములు ఎండు ద్రాక్ష అయితే వేస్తున్నాను.
ఈ డ్రింక్లోకి మనం ఎటువంటి షుగర్ అయితే యూజ్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. మేబీ ఎవరికైనా కావాలంటే వేసుకోవచ్చు. టేస్ట్ వైజ్ అయితే చాలా అల్టిమేట్గా ఉంటుందండి టేస్ట్. ఇక్కడ నేనైతే ఖర్జూరం కూడా వేయించుకుని పక్కన పెట్టుకుంటున్నాను. ఇలా వేయించుకున్నవన్నీ కూడా ఇలా అయితే చూపిస్తున్నాను చూడండి. ఇలా అన్నీ కూడా వేయించి ఒక ప్లేట్స్లోకి అయితే వేసుకుంటున్నాను. మనం ఇవన్నీ వేడిగా ఉన్నప్పుడే మనం మిల్ అయితే ఆడించకూడదు, అంటే మిషన్కి వేయించకూడదు. ఒక క్లాత్ పైన ఇలా అన్నీ కూడా మనకు రూమ్ టెంపరేచర్ వచ్చేంత వరకు చల్లగా అయిపోవాలన్నమాట. నెక్స్ట్ డ్రై ఫ్రూట్స్ కూడా ఒక సైడ్లో వేసేసుకుని ఇవన్నీ కూడా రూమ్ టెంపరేచర్ వచ్చేంత వరకు ఆరబెట్టుకోవాలి. నేను ఇక్కడ ఏలకులు కూడా తీసుకున్నానండి. ఏలకులు ఈ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఈ రాగి మాల్ట్లో ఏలకులు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఈ ఖర్జూరం అన్నీ కూడా మనము మిషన్కి తీసుకెళ్ళేటప్పుడు ముందు వాటిలో ఉన్న సీడ్స్ అన్నీ కూడా రిమూవ్ చేసేస్తే సరిపోతుంది. చూసారు కదా, నేనైతే ఇక్కడ మిషన్కి అయితే తీసుకెళ్ళి తీసుకొచ్చాను. చూసారు కదా ఎంత మంచి అరోమాటిక్గా at the time taste wise కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను రాగి మాల్ట్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. నేను ఇక్కడ వన్ స్పూన్ రాగి మాల్ట్ పౌడర్ అయితే వేసుకున్నాను. ఇది నేను ఇక్కడ పెద్ద స్పూనే యూస్ చేస్తున్నాను. దీంట్లో ఒక్క స్పూన్ అయితే సరిపోతుంది. ఇందులోకి కొద్దిగా వాటర్ అయితే వేస్తున్నాను. వాటర్ వేసుకుని బబుల్స్ లేకుండా ఫస్ట్ మనం దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఒక్కొక్కసారి మనం డైరెక్ట్గా వేస్తే ఏమవుతుందంటే అది ఉండలు కట్టేసి కింద అడుగంటిపోతుంది. అలా కాకుండా ఇలా వాటర్లో డైల్యూట్ చేసి వేసుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ స్టవ్ పైన ఒక చిన్న పాత్ర పెట్టుకున్నాను గిన్నెలో. అందులోకి ఒక గ్లాస్ పాలు అయితే వేసుకున్నాను. ఈ గ్లాస్తో ఒక గ్లాస్ పాలైతే తీసుకున్నాను అనమాట. పాలు బాగా కాచుకున్న తర్వాత నేను ఇక్కడ జస్ట్ కొద్దిగా షుగర్ అయితే యాడ్ చేస్తున్నాను. మీకు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు షుగర్ కావాలంటే వేసుకోండి, లేకపోతే షుగర్ని అవాయిడ్ చేయొచ్చు. ఇందాక మనం కలిపి పెట్టుకున్న రాగి మాల్ట్ పౌడర్ ఉంది కదా, అదంతా కూడా పాలల్లోకి వేసేసి ఒక్కసారి మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడైతే ఈవెన్గా కలిసిపోయింది, ఎక్కడ ఉండలు లేకుండా బాగా కరెక్ట్గా ఈవెన్గా అయితే కలిసిపోయింది. ఇది జస్ట్ కొద్దిగా బాయిల్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా కూడా బాయిల్ అయితే అయిపోయింది. ఇప్పుడు నేనైతే దీన్ని ఒక గ్లాస్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. డెఫినెట్గా ఇది ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. మార్నింగ్ ఒక్క గ్లాస్ ఈ రాగి మాల్ట్ తాగితే మనకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా అవసరం లేదండి. చాలా హెల్దీ. అట్ the time ఇంట్లో ఈజీగా మనం హెల్దీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. I hope ఈ వీడియో మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. Thanks for watching. Bye.